namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలిలో సెల్ టవర్ నిర్మాణాన్ని అడ్డుకున్న స్థానిక మహిళలు మరియు నగరవాసులు సెల్ టవర్ నిర్మాణం చేస్తే ఆందోళన చేస్తామంటూ రోడ్డెక్కారు. పొదిలి చిన్న బస్టాండ్ సెంటర్లోని ఓ ఇంటిపైన సెల్ టవర్ నిర్మాణాన్ని అడ్డుకొని రాస్తారోకోకు సిద్ధపడ్డారు. సెల్ టవర్ నిర్మాణం వలన రేడియేషన్ పెరిగి అనేక చర్మ వ్యాధులతో పాటు అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయని తెలిపిన స్థానికులు ఈ నిర్మాణాన్ని ఆపాలని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్ డిమాండ్ చేశారు. గతంలో విశ్వనాథపురంలోని ఓ ఇంటిపైన సెల్ ఫోన్ టవర్ నిర్మాణం వలన మంచాన బారిన పడి ఒక వ్యక్తి, అలాగే అనేక మంది చర్మ వ్యాధులతో పాటు కంటి చూపులు చిన్నారులకు, వృద్ధులకు మందగించడంతో పాటు ఇళ్లలో మధ్యలో సెల్ ఫోన్ టవర్ నిర్మాణం చేయడం సరికాదని తెలిపారు స్థానికులు. ఇప్పటికైనా సెల్ ఫోన్ టవర్ నిర్మాణాన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి యాజమాన్యం మానుకోవాలని ఆందోళన చేస్తున్నారు స్థానికులు. సెల్ ఫోన్ టవర్ నిర్మాణం ఆపకపోతే ధర్నా రాస్తారోకోలు చేస్తామని స్థానికులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గునుపూడి మధుసూదన్ ఆధ్వర్యంలో మహిళలు, స్థానికులు భారీగా పాల్గొన్నారు.
ఆపాలి ఆపాలి సెల్ టవర్ నిర్మాణాన్ని ఆపాలి. ఆపాలి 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 ఆపాలి. టవర్ నిర్మాణం నిర్మాణం ఆపాలి ఆపాలి ఆపాలి. సెల్ టవర్ నిర్మాణాన్ని ఆపాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి. ఆపాలి ఆపాలి ఆపాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి. అనారోగ్యాల పాలు చేయొద్దు. ఆపాలి ఆపాలి సెల్ టవర్ నిర్మాణాన్ని ఆపాలి.
రేపు జరిగేది అదే.
మా ప్రాణాల కంటే ఈ గవర్నమెంట్ తొక్క ఏదో ఎక్కువ మాకు.
అది బాయ్, మీరు గౌరవంగా గౌరవంగా ఉపసంహరణ ఏమవుతాయా నాకు అర్థం కాలేదు.
మా ప్రాణాలు, ప్రజల ప్రాణాల కంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ ఎక్కువ. ప్రజల ప్రాణం ముఖ్యము ఈ గవర్నమెంట్ ఏంది మళ్ళీ.
ఇళ్ల మధ్యన మూడు అంతస్తుల బిల్డింగ్ మీద వేయకపోతే మా బ్రదర్ చెప్పినట్టు ఒక ఎకరా ఎకరా కొనుక్కొని ఆడ కింద నుంచి బేస్ చేసుకుంటే ఖర్చు అవుతుందని ఆలోచించకపోతే ప్రజల అనారోగ్యాలు పాడు పాల్పడకుండా బాగుపడతారు.
ఉండు తీసుకోండి. డబ్బులు కకృతి పడగాకండి, డబ్బులు కకృతి పడగాకండి, మీరు మాత్రం చేయండి.
ఏమయ్యా నాకు అర్థం కాలేదు. ఒక సిటీ స్కాన్కి వెళ్తే దాన్ని ఏమంటారు, రేడియేషన్ ప్రాబ్లం ఉంటుంది, బయటికి వెళ్ళండి అని చెప్తుంటే మీరు ఇక్కడ పెట్టుకుంటే గుండె కొట్టుకునే విధానం వేరు. నేను అనుభవంలో చెప్తున్నా. ఇవాళ తీయండి, ప్రజల యొక్క అనుభవాలు తెలుస్తున్నాయి.
బాయ్, నేను చెప్పేది ఏంటంటే ఈ హరికథలు కథలు ఇక్కడ వినేవాళ్ళు ఎవరు లేరు. ఎటువంటి పరిస్థితులు ఉండటానికి లేదు ఇక్కడ.
మీకు వస్తే
మమ్మల్ని మమ్మల్ని నేను
హండ్రెడ్ పర్సెంట్
అవసరం లేదు, అవసరం
చెప్పేదండి, మీ ఉద్యోగం మీ ఉద్యోగం
నువ్వు
లేదు.
కోసం మీరు జనాల్ని సర్దుబాటు చేయబాకండి,
నువ్వు రాయబారిగా బాయ్, నువ్వు రాయబారిగా వచ్చావు కదా, నీకు చెప్తున్నావు. ఇక్కడున్న సమస్యలు ఇక్కడ వందకు వంద శాతం ఇక్కడ
సర్దుబాటు చేయబాకండి.
పోలీస్ స్టేషన్ కొనలే, అది పోలీస్ స్టేషన్ ఆర్టీసీ కరెంట్ కొనలే, ఆమె దిమ్మలు కట్టి తెచ్చి స్టార్ట్ చేస్తున్నారు.
జరగదు. ఎటువంటి పరిస్థితి టవర్ తీసి దిగుదాం. అవసరమైతే ఓనర్ కూడా సహకరించకపోయినా కూడా అది ఉండదు అక్కడ పైన. అది కూడా చెప్తున్నా, వెంకట్రావు సహకరిస్తున్నాడు, నేను తప్పు ఒప్పో జరిగిపోయిందన్న ఇది పరిస్థితి.
మా పాల మొత్తం మర్చిపోవడం, జనాలు మొత్తం తీసిపోయాడు. నేను దాన్ని పీకి కింద పడేస్తాను, లారీలు వేసుకోపోయిండు.
ఆగో చెప్పాను, అద్దెకు నేనే నేను కకృతి పడను, తప్పు ఒప్పో జరిగిపోయింది, నేనైతే ఉపసంహరించుకుంటున్నానన్నా.
పోలీస్ స్టేషన్ పీకి అంతా చేసేసా.
ఆ టవర్ వాళ్ళకి మీరు చెప్పి ఆపుదల చేయించుకునే బాధ్యతలు కూడా మీకు ఉన్నాయని అన్నాడు.
ప్రజల కంటే ఎక్కువ అయ్యింది ప్రాణాలు.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా హెచ్చరిక చేస్తున్నా.
టవర్.
ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉండటానికి లేదు టవర్, అది ముందరే చెబుతున్నా. ఎటువంటి పరిస్థితులు ఆపుకోండి, ఉన్న నష్టంతో సరిపెట్టుకోండి. మీరు తర్వాత ఏదైనా చేసుకున్నా కూడా ఏమాగదు, వందల మంది నిలబడతారు, వేల మంది వచ్చి నిలబడతారు చెబుతున్నా. ఇది మాత్రం దూరం పోకుండా నీకేదైనా కావాలంటే చెప్పు. ఒక ఎకరా భూమి, అర ఎకరా భూమి నీకు ఎక్కడైనా లీజు కావాలంటే ఇప్పిస్తా, కట్టుకో, హ్యాపీగా చేసుకో. అంతవరకు తప్ప ఇక్కడ ఏం చేయడానికి లేదు, ముందరే చెప్తున్నా. ఏంటి? లీగల్.
స్టాండ్ ఏరియాలో సెల్ టవర్ ఏర్పాటు నిర్మాణం జరుగుతుంది. మేమందరం ఇంటి దగ్గర వాళ్ళందరం కలిసి నిర్మాణాన్ని ఆపివేయాలని అడగడానికి వచ్చాము. నిలిపివేయాలి. నిలిపివేయకపోతే ధర్నాలైనా రాస్తారోకాలైనా చేస్తాము. అందరి అనారోగ్య పాలవడము ఎవరికి ఇష్టం లేదు. ఇళ్ల నిర్మాణంలో సెల్ టవర్లు అలాంటివి నిర్మాణం జరగకూడదు. ఊరి అవతల వైపుగా జరగడం అందరికీ మంచిది. గత విశ్వనాథపురంలో అంతకుముందు ఇదే విధంగా జరిగిందని అందరూ చెప్తూనే ఉన్నారు, విన్నాము, ఆచరణలోకి కూడా వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం ఎవరము ఇష్టపడము, ఒప్పుకోము. సెల్ టవర్ నిర్మాణం ఏర్పాటు నిలిపివేయాలి.
పొదిలి చిన్న బస్ స్టాండ్ ఏరియాలోని గురుపూడి చెంచయ్య గారి వీధిలో మేము నివాసం ఉంటున్నాం. ఇక్కడ ఎవరైతే మా చుట్టూ ఉన్నటువంటి ఈ పరిధి ఈ ప్రజలతో కూడా ఈ యొక్క గురుపూడి చెంచయ్య గారి వీధి పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి నివాసం ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ గురుపూడి చెంచయ్య గారి వీధిలో ఒక సెల్ ఫోన్ టవర్ను నిర్మాణం చేయడానికి మొదలుపెట్టారు. అది వెంకట్రావు అనేటువంటి ఇంటి యజమాని తన ఇంటి మీద ఇండస్ టవర్స్ లిమిటెడ్ వారి యొక్క టవర్ని ఏర్పాటు చేసి తద్వారా అనేక వేల సెల్ ఫోన్లకు కావాల్సినటువంటి సెల్ రే సెల్కి సంబంధించినటువంటి సంకేతాలు అందించేటువంటి టవర్ని ఏర్పాటు చేయడానికి ప్రారంభించారు. మేమైతే ఇక్కడ నివాసం ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క సెల్ టవర్ టవర్ ద్వారా వచ్చేటువంటి రేడియేషన్ ద్వారా అనేక అనారోగ్యాలు ఏర్పాటు గతంలో అనేక అనేక చోట్ల నడిచి ఇబ్బందులు పడినటువంటి ప్రజానీకం అనేక మంది ఉన్నారు. అందులో భాగంగా మరలా కూడా ఈ యొక్క నిర్మాణం ఊరి నడుబొడ్డులో ఉండేటువంటి నివాసయోగ్యమైనటువంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేయటం ఈ ప్రజలందరికీ కూడా అనారోగ్యాలు పాలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో నిర్మాణం చేయడానికి వీల్లేదని నిలుపుదల చేయమని మేము తెలియజేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ యొక్క మీడియా వారికి మేము తెలియజేసేది ఏంటంటే, ఈ సెల్ ఫోన్ టవర్స్ ఎక్కడైనా నిర్మాణం చేయదలుచుకుంటే అది ఊరికి చివరిలో పరిసరాలకు, ఊరి యొక్క గ్రామ పరిసరాలకు దూరంగా ఏర్పాటు చేస్తే తద్వారా వారి యొక్క సర్వీస్ ఏదైతే ఉందో ప్రజానీకానికి సెల్ ఫోన్కి కావాల్సినటువంటి సంకేతాలు అందించాలో అది అందించుకోవచ్చు. కానీ ప్రజానీకం మధ్యలో ఇది ఏర్పాటు చేసి ప్రజల యొక్క ఆరోగ్యాలతో ఆటలాడుకోవద్దని చెప్పి మేము ఈ కార్పొరేట్ సంస్థలకు తెలియజేస్తున్నాం. అందులో ఇక్కడ నిర్మాణం చేస్తుంది ఇండస్ టవర్స్ లిమిటెడ్ వారు ఏర్పాటు చేస్తున్నారు. అది ఎయిర్టెల్ వారికి అందిస్తున్నటువంటి విధి విధానంలో ఉన్నదని వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఈ నిర్మాణం ఆపేసి ప్రజలందరికీ అనారోగ్యాలు పాలు కాకుండా వాళ్ళని కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిర్మాణాన్ని ఆపాలని మేము ఈ యొక్క ఈ యొక్క మీడియా పరంగా తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని ఆల్రెడీ గారికి అలాగే ఎంఆర్ఓ గారికి కూడా లెటరు పెడుతున్నటువంటి వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఈ విషయంలో ఆ యాజమాన్యం కావచ్చు, అలాగే ఆ యొక్క అధికార యంత్రాంగాన్ని మాకు సహకరించి ప్రజల యొక్క ఆరోగ్యాలను కాపాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.